హాయ్.
హాయ్.
మీ పేరు?
భవ్య.
పేరు?
భరత్.
ఏంటి అంతసేపు ఆలోచించారు? మీ పేరు కాకుండా వేరే వాళ్ళ పేరు చెప్తారా?
అంటే కాదు, నిక్ నేమ్ అడిగారు అని పొరపాటు పడ్డా.
అవునా? నిక్ నేమ్ అంటే మీ వాళ్ళు ఏమని పిలుస్తారు?
మా వాళ్ళు కాదు, పిలిచే ఇది ఒకటే.
ఇదొకటే.
బన్ కేక్ అని పిలుస్తారు.
అంటే ఏంటి, మీరు ఫ్రెండ్సా లేకపోతే?
Best
best friends.
Best friends. Besties కాదా?
చై.
బెస్టీస్ కాదా?
Besties, besties for ever.
అంటే బెస్టీస్ అంటే ఏంటి, బేబీ మూవీ లాగా లేదంటే నార్మల్?
నో.
ఏమిటండి మీరు మాట్లాడేది?
ఓ my friend లో.
ఓ my friend.
Oh my friend, just friends లాగా అలాగా మంచిగా. సరే ఓకే, funny questions అడుగుతా. నేను శుభ్రంగా ఉన్నప్పుడు నల్లగా ఉంటా, మురికి పడితే తెల్లగా అవుతా, ఏంటది?
నాకు అర్థం కాలేదు సార్.
అదే అదే.
అమ్మో, నార్మల్ మీనింగ్సే ఉంటాయండి. బ్యాడ్ గా థింక్ చేయదు, నార్మల్ మీనింగ్సే.
అదే నార్మల్ గానే థింక్.
నార్మల్ గానే చెప్తున్నా.
మరి ఇద్దరు ఒకేసారి నవ్వారంటే ఏదో ఆన్సర్ ఉంది.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
ఇందాక మాకు జోక్ గుర్తుకొచ్చి నేను నవ్వాను.
ఏంటి ఆ జోక్? మాకు చెప్పి మేము నవ్వుతాం కదా.
యాక్చువల్గా
అసలు నేను చెప్పమని ఎంత టైం గ్యాప్ తీసుకున్నారు అసలు?
యాక్చువల్ గా కంప్లీట్ చేయి.
అంతే యాక్చువల్ గా.
ఆన్సర్ లేదు, అది చెప్పడానికి టైం తీసుకున్నా.
క్వశ్చన్ ఏంటి?
క్వశ్చనే మర్చిపోయావా?
అదిగోండి, మర్చిపోయారా? నేను ఆ,
నాకు అదొకటే తెలుసు.
అంటే ఒక డైలాగ్ ఇచ్చారా మీకు, ఇంకే డైలాగ్ ఇవ్వలేదా? సరే, నేను శుభ్రంగా ఉన్నప్పుడు నల్లగా ఉంటా, మురికి పడితే తెల్లగా అవుతా, ఏంటది? అరే ఇద్దరు నవ్వుతారు కానీ చెప్పట్లేదు, ఏమో ఆన్సర్ అనుకుంటున్నారు వీళ్ళు, చెప్పట్లేదు.
బన్ కేక్ థింక్ చేయి.
సరే, స్టడీస్కి రిలేటెడ్. అన్నారు ఏంటి అంటే వచ్చానా రాదానా తెలుసా?
నేను పెద్ద చదువుకోవాలి, నాకు ఇంతే తెలుసు.
రే అండ్ ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
చెప్పండి, స్టడీస్ రిలేటెడా? స్టడీస్.
అరే నిజంగా రా, నేను పెద్ద చదువుకోలే.
ఇజ్జత్ పోతుంది కదా, వద్దులే.
ఇ- వద్దు, పాస్ చేసేది.
పాస్ ఏంట్రా పాస్, ఇది అంతాక్షరి అనుకుంటున్నావు ఏట్రా? ఎలా?
అంటే తే- మీ ఫ్రెండ్ని చూసి కాకుండా మైక్ని చూసి చెప్తే మాకు వాయిస్ అది ఆ చూసి ఎక్స్ప్రెషన్స్ కూడా వస్తాయి కదా.
కాదురా, సడన్ గా రావట్లే బయటికి.
రమ్మని చెప్పండి మరి.
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది సార్.
ఆన్సర్ అంటే చెప్పు బన్.
ఐడియా రావట్లే.
ఈ క్వశ్చన్ నేను పాస్.
సరే, పాస్ కాదు కానీ నేను చెప్తా. ఏది వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్ ఉంటుంది, అది స్టడీస్కి రిలేటెడ్. ఫస్ట్ మనం స్టార్ట్ చేయాలన్నా, టీచర్ స్టార్ట్ చేయాలన్నా అది compulsory.
Chalk board.
Paper.
Black board.
ఆ మాత్రం తెలీదు ఊరికే మళ్ళీ అసలు
వైట్ పేపరా? వైట్ పేపర్ ఎలా? వైట్ పేపరా?
ఎందుకు ఎందుకు కుడతారో తెలీదు. కింద కింద చూడు, సారీ కింద చూడు.
కొంతమంది. సరే ఓకే. అబ్బాయిలు ఎలాంటి టైంలో సిగ్గుపడతారు? మీకే ఈ క్వశ్చన్.
వన్ కేక్ సారీ నీకు కాదు కదా Nick name.
బన్ కేక్ అంటే తన పేరు నిక్ నేమా? ఓ bun cake, cup cake. Bun cake cup cake అంట, భలే ఉంది.
చెప్పు చెప్పు అబ్బాయిల గురించి.
మీరే మీరు పెట్టుకున్నారా లేదంటే ఇలాంటి ఫ్రెండ్స్ పెట్టారా?
మేమే పెట్టుకున్నాం
మీరే పెట్టుకున్నారు. అంటే పుట్టినప్పుడు ఎలాగా నామకరణం వాళ్ళకి వాళ్ళు చేసుకోలేరు, వీళ్ళకి వీళ్ళు ఇప్పుడు చేసుకున్నారు.
అంటే ఇది షోలో చెప్పలేదు కానీ చాట్లో అయిపోయింది
ఏంటి
కప్ కేక్ అని Nick name,
నిక్ నేమ్ అని.
నవ్వకండి, సీరియస్ మ్యాటర్.
అంటే ఫస్ట్ నేమ్ అడగగానే భరత్ కాకుండా ఇది చెప్దాం అనుకున్నారా?
అదే
బన్ కేక్.
అందుకే గ్యాప్ వచ్చింది.
అది అలవాటు అయిపోయింది. అది
నేను నవ్వేదాన్ని ఒకవేళ కానీ చెప్పుండే స్టార్టింగ్.
సరే అబ్బాయిలు ఏ విషయంలో నవ్వుతారో, అది సిగ్గుపడ సారీ సిగ్గుపడతారో అది ఉన్న వాళ్ళకి అడగాలి, లేని
నవ్వు కదా, సిగ్గు
అంటే లేదంటారా?
వాళ్ళకి
సిగ్గు లేదా? అంటే అబ్బాయిలు ఉండదు, మీకు సిగ్గు లేదు
లేదు. ఈయనకు లేదు, ఈయనకు లేదు.
అంటే చాలా సిగ్గుపడుతున్నట్టు అనిపిస్తాను నాకు.
ఒక నిమిషం ఆయన గ్యాప్ ఇచ్చాడు.
ఇవ్వలే వచ్చింది.
అదే తీసుకున్నాం, అదే చెప్తున్నారు.
ఒక్క నిమిషం కాదండి, స్టార్టింగ్ నుంచి గ్యాప్ ఇస్తూనే ఉన్నారు ఆయన. అబ్బాయిలు ఎప్పుడు సిగ్గుపడుతూ ఉంటారు, మీరు ఎప్పుడు సిగ్గుపడతారు క్యాజువల్ గా? యాక్చువల్ గా అనండి.
అంటే నేను నేను సైట్ వేయాలి అనుకున్న అమ్మాయి నాకు సైట్ వేసినప్పుడు నేను సిగ్గుపడతా.
అబ్బో చూడడానికి అలా లేరు కదా అమ్మాయిలు, సైట్ అలా లేరు, కానీ చేసేదంతా సైట్లు.
అదే ఇప్పుడు సిగ్గుపడుతున్నాడు.
అదే ఇటు ఇటు కొంచెం కెమెరాకి ఇప్పుడు ఇప్పుడు పడితే
ఇవే తగ్గించుకుంటే మంచిది.
మరి ఎందుకు సైట్ వేస్తారు అమ్మాయిలు? ఎందుకు సైట్ వేస్తారు అసలు?
నాకు కూడా తెలియదు వాళ్ళు సైట్ వేసే వరకు వాళ్ళు నాకు సైట్ వేస్తున్నారా
అంటే సడన్ గా అమ్మాయి వెళ్తే ఇంకా సైట్ వేస్తూ ఉంటారా? అప్పుడు తెలుస్తుంది, అంతవరకు తెలీదా?
కాదు. ఒక శాంపుల్ చెప్పాలంటే నేను ఇంటర్వ్యూకి వెళ్ళినా, నేను ఫస్ట్ చూసా, నచ్చింది. బట్ నేను చూస్తుండలోపే ఆమె నన్ను చూసి నేను మొహం పక్క తిప్పుకున్నా. కానీ నేను చాలాసేపు గమనించా, నన్నే గమనిస్తుంది. కానీ నేను మాట్లాడలే, ఎందుకు సిగ్గుపడ్డా.
కాదు, నువ్వు ఏదో చెప్పాలనుకొని ఏదో చెప్పలేకపోతున్నావు కదా.
అరే
నాకు అర్థం కాలేదు సార్.
అంటే ఇంటర్వ్యూలోనే అమ్మాయి ఎందుకు కనిపించింది, ఇంకెక్కడ అమ్మాయిలు కనిపించరా?
అదే కదా హెచ్ఆర్ అయింటారులే అండి.
ఏ హెచ్ఆర్ కాదు, ఇంటర్వ్యూకి వచ్చిండే.
హెచ్ఆరా? అంటే హెచ్ఆర్కి ఎందుకు సైట్ వేస్తారంటే జాబ్ ఇచ్చేది ఆమెగా, అందుక
అవును పడేయాలిగా, పడేస్తే వస్తారుగా.
పడతారా? హెచ్ఆర్లు పడతారా? అమ్మాయిలే పడట్లే, హెచ్ఆర్లు పడతారా?
ఏం ఈ పనుల్లో కనిపించలేదు.
అంటే ఇప్పుడు నాకు పడరని అంటున్నారా మీరు?
నా నోటితో నేను ఎందుకు అయ్యా చెప్పాలి? అంటే హెచ్ఆర్లు పడతారా అని.
అఫ్కోర్స్ నేను బాగుంటు నాకు తెలుసు, కానీ కొంచెం మినిమం ఉంటుంది కదా.
అబ్బో
వాళ్ళకు కూడా వాళ్ళకు కూడా ఈ ఆన్సర్ వినిపించి ఉంటది, నేను చాలా బాగుంటాను, అందంగా ఉంటాను.
నేను అఫ్ కోర్స్ బాగుంటాను, బట్ కొంచెం ఉంటా, కొంచెం బాగుంటా.
సరే, మీకు ఎంతమంది అమ్మాయిలు చెప్పుంటారు మీ భరత్ మీరు చాలా బాగున్నారు, బంగీత్ మీరు చాలా బాగున్నారు, చాలా సాఫ్ట్ ఉన్నారు అని ఎంతమంది చెప్పుంటారు?
అది తెలిసిన వెంటనే ఫస్ట్ నీకే చెప్తాను సరే?
ఒకటి, రెండు, మూడు, ఐదు.
త్రీ, ఫోర్,
ఇవన్నీ మినహాయించి ఎవరు చెప్పిండారు ఆడ?
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
అరే మాట్లాడింది నేను మాట్లాడి స్టార్ట్ చేసి రెండేళ్ళు అయితే లేదు.
రోజులు ఉన్నా నేను ఒక్క రోజన్నా చూడలేదు ఒక అమ్మాయి వచ్చి భరత్ నువ్వు బాగున్నావు అని చెప్పడం.
నిజమేనా పుల్లారావు?
నేను నోట్లో మ్యాగ్నెట్ కూడా పెట్టుకోలేదండి.
సత్యాకి చెప్పాగా, ఇదిగో పువ్వు తీసుకో నా లవ్. అదే చెప్పు.
కాదు చెప్పేను.
చెప్పండి సార్.
నీ బాడీలో ఉంది కొవ్వు, నువ్వు ఇచ్చేది పువ్వు, అది పెట్టుకోవాలి
నువ్వు నువ్వు అంతేనా?
అంతే.
ఇ- ఇది కాకుండా సినిమా డైలాగ్ ఏదైనా చెప్పండి, లేదంటే ఈ డైలాగ్ మంచిగా చెప్పండి. పొద్దున్న ఏదో డైలాగ్ చెప్పారంటగా. మీ ఆవిడ- అంటే పెళ్ళి అయిపోయిందా?
అయిపోయింది, ఇద్దరు పిల్లలు.
అవునా?
అంటే అట్లా కనపడతా కానీ లేదండి.
నిజాలు ఇట్లా ఒప్పుకోవాలి.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బా.
అంటే మ్యారేజ్ అయిందా అవ్వలేదా ఏంటి?
అంటే కాలేదు, కానీ వీళ్ళు అనుకుంటారు అట్లా.
ఇద్దరు పిల్లలా? నలుగురా? నలుగురా ఇద్దరా?
నేను ప్లాన్ చేసుకుంటాను అయితే నేనైతే ఇద్దరిని నేనైతే ఇద్దరిని ప్లాన్ చేస్తున్నా, కానీ ఇప్పుడు కాదు, ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ పైన. నువ్వు కాదురా, నేను నువ్వు కాదు.
లవ్ మ్యారేజ్ అరేంజ్ మ్యారేజ్ అంటే మీ ఫ్రెండ్స్ అడగమన్నారు ఆ క్వశ్చన్, మీకోసం ఆ question.
Love arranged.
Love come arrange లేదంటే ఇంకేదో అంటున్నారు మీ ఫ్రెండ్స్ ఏదో.
సంబంధం.
అదే బెటర్ అంటారా ఈ లవ్ చేసాకంటే?
వాళ్ళు నిన్ను అడగలే క్వశ్చన్.
నన్ను ఇందాక నా దగ్గర మైక్.
ఆన్సర్ ఆన్సర్ మీ ఆన్సర్ తన దగ్గర ఉంది.
Intelligent fellow.
తెలుసు నీకు.
నేను నీ దగ్గర పక్కనే తిరుగుతున్నా, నాకు తెలియదు.
మళ్ళీ అట్లా అనొద్దే.
అక్రమ సంబంధం అన్నా.
మళ్ళీ
అంటే నిజాలు వచ్చేస్తాయి కదండి, నిజాలు చెప్పకూడదండి బయటకి.
అవునా? అబ్బా.
కట్టప్ప చేద్దామా లేకపోతే?
ఆ, కట్టప్ప.
ఫుల్ పట్టప్ప, ఫుల్ పట్టప్ప నువ్వు.
అదేలే.
Okay, thank you, thank you so much.